క్రీస్తునందున్న ప్రియులందరికీ Gospel for You channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. జీవగ్రంథమైన బైబిల్ని తెలుసుకునే దిశగా అనేక ప్రయత్నాలలో భాగంగా ఈరోజు బైబిల్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలను quiz రూపంలో మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. ఈ వీడియో పూర్తిగా చూసి మీ సమాధానాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరు. మొదటి ప్రశ్న, ఆదికాండం రచయిత ఎవరు? ఏ ఆదాము, బి మోషే, సి దావీదు, D Abraham. Your time starts now. సరైన సమాధానం బి మోషే. రెండవ ప్రశ్న, ఆదికాండంలో ఎన్ని వచనాలున్నాయి? ఏ 1525, B 1530, C 1433, D 1533. Your time starts now. సరైన సమాధానం డి 1533. మూడో ప్రశ్న, ఆదికాండంలో ఎన్ని అధ్యాయాలున్నాయి? ఏ 52, B 51, C 55, D 50. Your time starts now. సరైన సమాధానం డి 50. నాలుగో ప్రశ్న, జన్మించకుండానే మరణించినది ఎవరు? ఏ హనోకు, బి ఏలియా, సి హేబేలు, D ఆదాము. Your time starts now. సరైన సమాధానం డి ఆదాము. ఐదో ప్రశ్న, ఆదియందు భూమి సృష్టించబడినప్పుడు అది ఏ స్థితిలో ఉంది? ఏ బల్లపరుపుగా, బి త్రిభుజాకారంగా, సి నిరాకారంగా శూన్యముగా, డి చతుర్భుజాకారంగా. Your time starts now.
సరైన సమాధానం సి నిరాకారంగా, శూన్యముగా. ఆరవ ప్రశ్న, ఏ రోజున దేవుడు మనిషిని సృష్టించాడు? ఏ మూడవ రోజున, బి ఆరవ రోజున, సి నాలుగవ రోజున, డి ఏడవ రోజున. Your time starts now. సరైన సమాధానం బి ఆరవ రోజున. ఏడవ ప్రశ్న, దేవుని చేత ఆశీర్వదించబడి పరిశుద్ధపరచబడిన దినము ఏది? ఏ మూడవ రోజు, బి ఆరవ రోజు, సి నాలుగవ రోజు, డి ఏడవ రోజు. Your time starts now. సరైన సమాధానం డి ఏడవ రోజు. ఎనిమిదవ ప్రశ్న, మనిషిని సృష్టించటానికి వాడిన పదార్థం ఏది? ఏ నేలమన్ను, బి నీరు, సి అగ్ని, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం ఏ నేలమన్ను. తొమ్మిదవ ప్రశ్న, ఏదేను తోటను కాయటానికి దేవుడు మొదట ఎవరిని నియమించాడు? ఏ దూతను, బి మనిషిని, సి అగ్నిని, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి మనిషిని. పదవ ప్రశ్న, బైబిల్లో మొట్టమొదటి ప్రశ్న వేసిందెవరు? ఏ ఆదాము, బి హవ్వ, సి సర్పం, డి దేవుడు. Your time starts now. సరైన సమాధానం సి సర్పం. 11వ ప్రశ్న, ఆదాము హవ్వలు తమను తాము కప్పుకోవడానికి దేన్ని వాడారు? ఏ టేకు ఆకులు, బి అంజూరపు ఆకులు, సి చర్మపు చొక్కాలు, డి ఏదీ కాదు. Your time starts now.
సరైన సమాధానం బి అంజూరపు ఆకులు. 12వ ప్రశ్న, ఆదాము హవ్వల కోసం చర్మపు చొక్కాలను కుట్టించినది ఎవరు? ఏ అపవాది, బి క్రీస్తు విరోధి, సి దూత, డి దేవుడు. Your time starts now. సరైన సమాధానం డి దేవుడు. 13వ ప్రశ్న, ఆదాము హవ్వలు తోట నుండి వెలివేయబడిన తరువాత తోటను కాయడానికి నియమించబడిన కావలి ఎవరు? ఏ సింహం, బి సూర్యచంద్రులు, సి కెరూబులు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి కెరూబులు. 14వ ప్రశ్న, ఈ లోకంలో జన్మించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? ఏ ఆదాము, బి హవ్వ, సి సర్పము, డి కయీను. Your time starts now. సరైన సమాధానం డి కయీను. చివరిగా 15వ ప్రశ్న, మొట్టమొదట మరణించిన వ్యక్తి పేరేమిటి? ఏ కయీను, బి హేబేలు, సి ఆదాము, డి హవ్వ. Your time starts now. సరైన సమాధానం బి హేబేలు. bible నేర్చుకునే క్రమంలో చేసిన ఈ చిన్ని quiz మీకు నచ్చితే, మీకు మేలుకరంగా ఉంటే లైక్ చేయండి. Gospel For You ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన అంశంతో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమెన్.